చందమామ రావో జాబిల్లి రావో, కుందనపు పైడి కూర వెన్న పాలు తేవో. చందమామ రావో జాబిల్లి రావో, కుందనపు పైడి కూర వెన్న పాలు తేవో. చందమామ రావో జాబిల్లి రావో. నగుమోము చక్కనయ్యకు నలువ పుట్టించిన తండ్రికి, నిగమములందుండే అప్పకు మానీల వర్ణునికి. నగుమోము చక్కనయ్యకు నలువ పుట్టించిన తండ్రికి, నిగమములందుండే అప్పకు మానీల వర్ణునికి. జగమెల్ల నేలిన స్వామికి చక్కని ఇందిర మగనికి, జగమెల్ల నేలిన స్వామికి చక్కని ఇందిర మగనికి, ముగురికి మొదలైన ఘనునికి మా ముద్దుల మురారి బాలునికి. కుందనపు పైడి కోర వెన్న పాలు తేవో చందమామ రావో జాబిల్లి రావో. కుందనపు పైడి కోర వెన్న పాలు తేవో చందమామ రావో జాబిల్లి రావో. తెలిదమ్మి కన్నుల మేటికి మంచి తీయని మాటల గుమ్మకు, కలికి చేతల కోడెకు మా కథల కారి బిడ్డకు. తెలిదమ్మి కన్నుల మేటికి మంచి తీయని మాటల గుమ్మకు, కలికి చేతల కోడెకు మా కథల కారి బిడ్డకు. కులముద్ధరించిన పట్టెకు మంచి గుణములు కలిగిన కోడెకు, కులముద్ధరించిన పట్టెకు మంచి గుణములు కలిగిన కోడెకు, నిలువెల్ల నిండు వయ్యారికి నవవిధుల చూపులు చూసే సుగుణునకు. కుందనపు పైడి కోర వెన్న పాలు తేవో చందమామ రావో జాబిల్లి రావో. కుందనపు పైడి కోర వెన్న పాలు తేవో చందమామ రావో జాబిల్లి రావో. సురలగాచిన దేవరకు చుంచుగరుడనెక్కిన గబ్బికి, నెరవాది బుద్ధుల పెద్దకు మానీటు చేతల పట్టికి. సురలగాచిన దేవరకు చుంచుగరుడు నెక్కిన గబ్బికి, నెరవాది బుద్ధుల పెద్దకు మానీటు చేతల పట్టికి. విరుల వింటి వాని అయ్యకు వేవేలు రూపుల స్వామికి, విరుల వింటి వాని అయ్యకు వేవేలు రూపుల స్వామికి సిరిమించు నెరవాది జాణకు మా శ్రీ వెంకటనాథునికి. కుందనపు పైడి కోర వెన్న పాలు తేవో చందమామ రావో జాబిల్లి రావో. కుందనపు పైడి కోర వెన్న పాలు తేవో చందమామ రావో జాబిల్లి రావో.